మనం రాత్రి చెప్పుకున్నట్టే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారిని ఫస్ట్ నుంచి నమ్ముకున్న వాళ్ళు పార్టీ మారుతున్నారు అనే ఒక్కసారి వార్త రావడంతో ఒక్కసారిగా అది సంచలనం దోవదీసింది. మోపిదేవి వెంకటరమణ గారికి జగన్మోహన్ రెడ్డి గారు ఏం తక్కువ చేశారు? ఎమ్మెల్సీ ఇచ్చారు, ఓడిపోయిన మంత్రిని చేశారు, ఎంతోమంది పార్టీ కోసం పనిచేసిన పెద్ద పెద్ద బడా నాయకులుగా చలామణి వ్యక్తులకు కూడా మంత్రి పదవి ఇవ్వాలి రాజశేఖర్ రెడ్డి గారు నాడు, కానీ మోపిదేవి వెంకటరమణ గారికి ఇచ్చారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. తర్వాత వెంకటరమణ గారు రాజీనామా ఏదైతే ఎమ్మెల్సీకి చేపించి ఆయన వెంటనే రాజ్యసభకు పంపించారు. ఇంకేం కావాలి ఆయనకి? కానీ ఆయన పార్టీ మారడంతో ఒక్కసారిగా అయితే అందరూ ఉలిక్కిపడ్డారు, ఏమైందిరా బాబు, ఏమైందిరా బాబు అన్నట్టుగా. కానీ మనం ఎక్స్పెక్ట్ చేయాల్సింది ఏంటంటే మనకు వచ్చిన 11 సీట్లు లేకపోతే ఇంకోటి ఇంకోటి అయితే కాదు. మనం ఎక్స్పెక్ట్ చేయాల్సింది ఖచ్చితంగా ఇవన్నీ జరుగుతాయి. ఈ 5 ఏళ్లలో పార్టీని అన్ని రకాలుగా నిర్వీర్యం చేయడం కదా ప్రతి క్షణం వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉంటారు. దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు 2014-19 వరకు ప్రజలతోనే తన పొత్తు అనుకునే విధంగానే పోరాడుతూనే ఉండాలి. కాకపోతే ఇక్కడ నాకు ఆశ్చర్యం అనిపించేది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు కష్టంతో పార్టీని గెలిపించుకుంటాడు. ఎవరో ఊరు పేరు ఎవరైతే కష్టపడిన వాళ్ళు ఉన్నారో వాళ్ళని, కార్యకర్తల్ని కొంతమంది ఇబ్బందికర వాతావరణంలోకి వెళ్ళినప్పుడు పట్టించుకోలేదని అపవాదం ఆయన మూటగట్టుకున్నాడు. వేరే పార్టీలు తీసుకొచ్చి వాళ్ళకి ఎమ్మటే పదవులు కొంతమందికి ఇచ్చాడు, రాజీనామా చేయించని చెప్పి అక్కడ అదొక అపవాదు. మరి జగన్మోహన్ రెడ్డి గారికి 2014-19 ఒక టైప్ ఆఫ్ సినారియో అయితే 2024 నుంచి 29 వరకు ఇంకో టైప్ ఆఫ్ సినారియో. ఇది ఇంకా ఎక్కువ కష్టం, ఇది ఇంకా ఎక్కువ కష్టం. ఎమ్మెల్యేలు లేరు, 11 మంది ఎమ్మెల్యేలు రాజ్యసభలో ఉన్నారంటే రాజ్యసభను వాళ్ళు నిర్వీర్యం చేసేలా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. బహుశా చాలా టఫ్ సిచ్యువేషన్ అనేది వైఎస్ఆర్సీపీ ఎదుర్కోబోతుందని చెప్పి అందరికి అర్థమవుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఎదుర్కొంటారు దీన్ని, ఆయనకేం కొత్త ఏం కాదు. ఎందుకంటే ఒక ఎంపీ ఒక ఎమ్మెల్యేతో మొదలుపెట్టిన ఆయనకి తర్వాత ఇదంతా పెరిగి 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 ఒక పెద్ద వ్యవస్థను పార్టీలో ఆయన ఏర్పరచుకోవడం జరిగింది. వీళ్ళు పోతారు వాళ్ళు పోతారు అని అయితే ఆయన అయితే నాకు తెలిసి పెద్ద పట్టించుకోవచ్చు. ఒకవేళ పట్టించుకున్నా కూడా ఒక 10 నిమిషాలు ఆయన ఆలోచించి వదిలేయచ్చు. ఏం జరిగిద్దో చూద్దాం. విజయసాయి రెడ్డి గారు అయితే మాత్రం రాత్రి అయితే ఒక ట్వీట్ పెట్టాడు, నేనైతే వైఎస్ఆర్సీపీ పార్టీలోనే ఉంటాను, నేను నీతిగా నిజాయితీగా అంకిత భావంతో నిబద్ధతతోటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నేను పనిచేస్తాను, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలోనే నేను పనిచేస్తానని చెప్పి విజయసాయి రెడ్డి గారు స్పష్టంగా రాత్రి ఒక ట్వీట్ పెట్టడం జరిగింది. ఇది కొంతమందికి పూర్తి స్థాయిలో ఏంటంటే విజయసాయి రెడ్డి గారు మారతారా, విజయసాయి రెడ్డి గారు మారతారా అన్నోళ్ళకి ఇదొక, కొంతమంది అందరూ మారరా బాబు, కొంతమంది నమ్ముకున్న వాళ్ళు ఉంటారు. విజయసాయి రెడ్డి గారు నాడు జగన్మోహన్ రెడ్డి గారి కేసులు ఏటుగా జైల్లోకి వెళ్ళటం జరిగింది. అందరూ ఎందుకు మారుతారు, కొంతమంది అయినా ఉంటాం కదా. ఇప్పుడు మనలాంటి వాళ్ళు ఎందుకు మారుతాం? విజయసాయి రెడ్డి గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి నమ్మిన అంత దగ్గర వ్యక్తి కాబట్టి మారడు.